హాయ్, హలో, నమస్తే, welcome back to cute jelly channel. అందరూ బాగున్నారు కదా? క్లైమేట్కి వేడివేడిగా మనం ఉల్లిపాయలను ఉపయోగించి ఒక స్నాక్ రెసిపీ, అది కూడా పదే పది నిమిషాల్లో ఈజీగా రెడీ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. ఇది పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ ప్రాసెస్, తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఈ విధంగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. నేను ఈ విధంగా ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. వీటిని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ ఉల్లిపాయల్ని చేత్తో బాగా ఇలా మనం చిదుముకోవాలి. ఇవి మొత్తం విడిపోతాయి ఉల్లిపాయలన్నీ. మనకు ముద్దగా రాకుండా బాగా విడివిడిగా ఉండాలి ఉల్లిపాయలు వచ్చేసి. ఈ విధంగా ఉల్లిపాయల్ని మనం నలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి మనం. ఈ విధంగా ఉప్పు వేసి ఉల్లిపాయల్ని కలపడం వల్ల ఇందులోంచి వాటర్ రిలీజ్ అవుతుంది. మనం ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయము. ఈ ఉల్లిపాయ నుంచి వచ్చిన వాటర్ తోటే మనం పిండి అనేది కలుపుకుంటాం అన్నమాట. ఈ విధంగా ఉప్పు వేసిన తర్వాత ఇందులోకి ఈ ఉల్లిపాయల్లోకి ఒక రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్నగా కట్ చేసి తీసుకున్నాను. అదేవిధంగా ఒక చిన్న అల్లం ముక్కను కూడా ఈ విధంగా చాలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను నేను. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొత్తిమీరను కూడా చిన్నగా కట్ చేశాను. ఈ విధంగా పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం ముక్కల్ని యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారం కారం యాడ్ చేస్తున్నాను. కారం కూడా యాడ్ చేసిన తర్వాత మనం ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలకి ఉప్పు, కారము, కరివేపాకు ఇవన్నీ బాగా పట్టించేసేయాలి. అదేవిధంగా ఇందులోంచి లైట్గా వాటర్ కూడా రిలీజ్ అవుతుంది. ఇలా కారం అంతా పట్టించేసి ఇలాగే ఒక ఐదు నిమిషాలు వదిలేయాలి. అప్పుడు ఈ ఉల్లిపాయలోంచి వాటర్ అనేది బాగా రిలీజ్ అవుతుంది. ఈలోపు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టేసుకుందాం. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులోకి మనం బాగా గట్టిగా ముద్దలాగా వచ్చేదాకా తగినంత మనం మైదా పిండిని యాడ్ చేసుకోవాలి.
మైదా పిండిని మొత్తం ఒకేసారి యాడ్ చేయకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకుంటూ అడ్జస్ట్ చేసుకోండి. మీరు మైదా పిండే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ప్లేస్లో మీరు కార్న్ పౌడర్ కానీ శనగపిండిని కానీ మీ ఇష్టం, మీకు బియ్యం పిండిని కానీ ఏది నచ్చితే అది యూజ్ చేసుకోవచ్చు. ఇది మైదానే వాడాలనేం లేదు. మైదా వేస్తే కాస్త క్రిస్పీగా ఉంటాయని నేను మైదాతో తయారు చేస్తున్నాను. మనం ఈ స్నాక్ రెసిపీలో ఉల్లిపాయలు ఎక్కువగా ఉండాలి, పిండి తక్కువగా ఉండాలి, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మనకు ముద్ద కట్టుకోవడానికి వీలుగా వచ్చేలా మనం పిండిని తడుపుకోవాలి. ఇప్పుడు కాస్త తీసుకొని ఇలా చేతికి వడల మాదిరిగా ఒత్తుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది మనకి. ఇప్పుడు మనకు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ వడల మాదిరిగా ఒత్తుకొని మన ఆయిల్కి సరిపోయినన్ని వేసి బాగా రెండు వైపులా క్రిస్పీగా కాల్చుకోవాలి మనం. ఇలా ఒక సైడ్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకో సైడ్ కూడా టర్న్ చేసుకొని బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి మనం వీటిని. చాలా సింపుల్ ప్రాసెస్. ఈ విధంగా రెండు సైడ్లు బాగా క్రిస్పీగా వచ్చేదాకా ఫ్రై చేసుకొని మనం తీసేసుకొని టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చల్లటి క్లైమేట్కి వేడి వేడిగా నోటికి కారం కారంగా చాలా టేస్టీగా ఉండే ఉల్లి వడలు కేవలం పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతాయి. చాలా సింపుల్ ప్రాసెస్. ఈ ప్ర చాలా సింపుల్ రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.